అందంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. దీనికి వయసుతో సంబంధం లేదు. ఆరు పదుల వయసు దాటినా నవయవ్వనంలో మెరిసిపోవాలని అనుకుంటారు. ముఖం మీద చిన్న ముడత కనిపించినా తీవ్ర ఆందోళనకు గురవుతారు. అందుకే అందంగా మారేందుకు ఎంత ఖర్చు పెట్టడానికైనా వెనకాడరు కొంతమంది. ఈ క్రేజ్ ని క్యాష్ చేసుకుంటున్నారు కొందరు కేటగాళ్లు. ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకున్న 35 కోట్ల ఘరానా మోసం ఈ విషయాన్ని రుజువు చేస్తుంది.
ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రాజీవ్ కుమార్ దూబే, అతని భార్య రష్మి దూబే జంట అమాయకులకు మాయమాటలు చెప్పి కోట్లాది రూపాయలు కొల్లగొట్టారు. ఇజ్రాయెల్లో తయారైన టైమ్ మిషన్ ద్వారా అందర్నీ నవయవ్వనంగా మారుస్తామంటూ కొంతమంది వృద్ధులను బుట్టలో వేసుకుంది. కలుషిత గాలి వల్ల వేగంగా వృద్ధాప్యానికి గురవుతున్నామని, ఆక్సిజన్ థెరపీ ద్వారా నెల రోజుల్లో యవ్వనం వస్తుందని చెప్పి వారిని నమ్మబలికారు. అలా కొంతమంది నుంచి ఏకంగా 35 కోట్ల రూపాయల్ని వసూలు చేశారు. ఇందుకోసం కాన్పూర్లోని కిద్వాయ్ నగర ప్రాంతంలో థెరపీ సెంటర్ రివైవర్ వరల్డ్ను ప్రారంభించారు. ఆక్సిజన్ థెరపీతో ఏకంగా 60 ఏళ్ల వ్యక్తిని 25 ఏళ్ల యువకుడిగా మార్చేస్తామని చెప్పారు. ఒక్కో సెషన్కు 6,000, 3 ఏళ్ల రివార్డు సిస్టమ్ కోసం 90,000, ఇలా రకరకాల ప్యాకేజీల్ని ఆఫర్ చేశారు. మోసం ఎప్పుడో అప్పుడు బయటపడక మానదు. అలాగే వీరి బండారం కూడా బయటపడింది. బాధితుల్లో ఒకరైన రేణు సింగ్ ఫిర్యాదుతో ఈ భారీ కుంభకోణం వెలుగులోకొచ్చింది. తనకు మాయమాటలు చెప్పి 10.75 లక్షల మేర మోసం చేశారని ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. వందలాది మందిని సుమారు 35 కోట్ల మేర మోసం చేశారని కూడా ఆమె ఆరోపించారు. ఆమె ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం నిందితులు విదేశాలకు పారిపోయినట్లు అనుమానిస్తున్నారు.